Ushodayam Telugu news channel కు స్వాగతం సుస్వాగతం మిత్రులారా. మరి అలా పొద్దుగాల వార్తలల్లో చాలా మంచి మంచి ముచ్చట్లయితే పట్టుకొచ్చినా ఇక మరి అవి ఎట్లున్నాయో ఏం సంగతో ఓసారి చూద్దాం పారి. ఇక మిత్రులారా, ఇక ముందుగా అలా ఢిల్లీ ముచ్చట్లు మాట్లాడుకుందాం. ఇక ఈ ఢిల్లీ ముచ్చట్లల్లా ఇక నిన్న జరిగినటువంటి ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో సిపి రాధాకృష్ణన్ గారు ఇక ఎన్నిక కావడం జరిగింది. ఇక ముఖ్యంగా చాలా ఆసక్తికరంగా జరిగినటువంటి ఈ ఎన్నిక, ఇందులో కొన్ని కొన్ని ముఖ్య విషయాలు చెప్పాలి మీకు. అసలు మొత్తము ఓట్ల సంఖ్య ఏడు వందల ఎనభై ఒకటి. ఏడు వందల ఎనభై ఒకటి ఓట్ల సంఖ్య ఉన్నటువంటి మరి ఈ ఓటర్లు మరి కేవలం మూడు వందల ఓట్లతోనే జస్టిస్ సుదర్శన్ రెడ్డి సరిపెట్టుకున్నాడు. ఇక కొంతమంది ఎందుకో ఏమో కానీ మరి ఈ ఎన్నికల్లో పాల్గొన పాల్గొనడానికి ఇష్టపడలేదు. మొత్తం మీదనైతే మరి కేవలం మూడు వందలతోనే సరిపెట్టుకున్నటువంటి సుదర్శన్ రెడ్డి గారు మరి నూట యాభై రెండు ఓట్ల మెజార్టీతో గెలిచినటువంటి సిపి రాధాకృష్ణన్ గారు. మొత్తం మీద ఎన్నిక మాత్రం చాలా ఆసక్తిగా జరిగినటువంటి విషయం. ఇక నిన్న సాయంత్రం కల్లా మరి వెంటనే మరి ప్రకటించడం కూడా జరిగింది. ఇక ఇదే విషయమై మన ప్రధానమంత్రి మోదీ గారు దేశంలోనే గొప్ప ఉపరాష్ట్రపతిగా సిపి రాధాకృష్ణన్ గారు నిలుస్తారని చెప్పి ఇక మొత్తం మీదనైతే ఇక ఆయన ఎన్నిక సందర్భంగా మరి గొప్పగా ఇక ప్రశంసించడం కూడా జరిగింది. ఇక చూడాలి మరి ఈయన ఏం మాట్లాడతాడో ఏం చేస్తాడో మరి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక నిన్న మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఇక ఢిల్లీ పర్యటిస్తున్నటువంటి సందర్భంలో నిన్న కేంద్ర మంత్రి గారైనటువంటి కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారితో ఇక ఒక సమావేశం ఏర్పాటు చేసింది. ముఖ్యంగా ఈమెను కలవడానికి గల కారణం ఏంటంటే మొన్న మరి భారీ వర్షాలకు కామారెడ్డి లాంటి కొన్ని ప్రాంతాలు పంట పొలాలు నీట మునిగినటువంటి సందర్భంగా మరి ఆర్థిక సహాయాన్ని అందించాలని చెప్పి కేంద్రంతో కోరినట్టు చాలా స్పష్టంగా తెలియవస్తుంది. ఇక అదే విధంగా ఇక రాష్ట్రంలో నూట ఐదు యంగ్ ఇండియా బడులను ఏర్పాటు చేసి కార్పొరేట్ విద్య అందించడంలో మరి సర్కారు గొప్ప చొరవ చూపుతుంది. కాబట్టి విద్య మీద పెట్టుబడి పెట్టడానికి కేంద్రం సహాయం చేయాలని చెప్పి ఇగో ఇట్లా కూడా మాట్లాడుకుంటూ వచ్చిండు. మొత్తం మీద రాష్ట్రంలో జరుగుతున్నటువంటి మరి అభివృద్ధిని వివరిస్తూ మరి ఆర్థిక సహాయాన్ని ఇక ఆర్థిక మంత్రి గారిని అయితే అడగడం జరిగింది మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న. ఇక చూడాలి మరి ఏం చేస్తుందో ఏం కథ. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ఆడికెంచి మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఇక కేంద్ర మంత్రి గారైనటువంటి గడ్కారిని కూడా కలిసిండు. ఇక మరి ఈయనను ఎందుకు కలిసిండనంటే త్రిబుల్ ఆర్ ఉత్తర భాగాన్ని ప్రారంభించండి, తొందరగా నిధులు విడుదల చేయండి అని చెప్పి ఇగో ఇట్లా కూడా మాట్లాడుకుంటూ వచ్చిండు. మొత్తం మీద రోడ్ల విషయానికి వచ్చినప్పటికీ ఇక మరి ఎందుకో ఏమో కానీ కేంద్రం అంటే సహాయం చేస్తలేదట. రోడ్ల అనగానే ఎందుకో వెనక పట్టు పడుతుందట. ఇక దీని మీద గట్టిగానే అరుచుకుంటా అని చెప్పి మరి గట్గారి గారితో గట్టిగానే మాట్లాడిండు. ఇక ఆయన కూడా కొద్దిగా సానుకూలంగానే స్పందించిండట కానీ ఎప్పుడు పోయినా నవ్వుకుంటా మాట్లాడతాడట కానీ మరి పైసలు అయితే ఇస్తలేడట. ఇక దీని మీద అయ్యా మరి ఏదో ఒకటి తాడో పేడో తేల్చండి, మరి ప్రస్తుతం మాకు తెలంగాణలోని రోడ్లన్నీ జర అధ్వానమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి, అదే విధంగా త్రిపుల్ ఆరు ఉత్తర భాగాన్ని తొందరగా ప్రారంభించండి అని చెప్పి మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న గట్టిగారితో గట్టిగానే మాట్లాడిండు. ఇక చూద్దాం మరి ఎట్లయితుందో ఏం కథ. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఎస్ఎల్బిసి పనులు మొదలుపెట్టి ఇన్నేళ్ళు అవుతున్నా కానీ ఇంకా పూర్తి కానటువంటి పరిస్థితి. ఇక మొన్న కూడా ఒక ప్రమాదం జరిగిన తర్వాత మూడు నెలలు కష్టపడ్డా కానీ మరి కనీసం ఆ సొరంగంలో చిక్కుకున్నటువంటి కార్మికుల శవాలను కూడా బయటికి తీసుకురానటువంటి పరిస్థితి. ఇక మొత్తం మీద ఈ సందర్భంగా మరొకసారి మన రాష్ట్ర మంత్రివర్యులైనటువంటి నీటిపారుదల మంత్రి మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చాలా ఉత్తమమైనటువంటి మాట మాట్లాడాడు. ఇక ఆయన ఏమంటున్నానంటే రెండు వేల ఇరవై ఏడు కల్లా ఎస్ఎల్బిసి పూర్తి చేస్తామని చెప్పి ఇగో ఇట్లా మాట్లాడుకుంటూ వచ్చిండు. ఇక మొత్తం మీద నాట మరి డిసెంబర్ రెండు వేల ఇరవై ఏడు కల్లా మొత్తం ఎస్ఎల్బిసి పూర్తి చేస్తామని అయితే ఒక హామీని అయితే ఇచ్చిండు. మరి ఏం చేస్తాడో చూద్దాం. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే గ్రూప్ వన్ ఫలితాలు రద్దు.
గ్రూప్ వన్ ఫలితాలు రద్దట. ఇక జవాబు పత్రాలను మూల్యాంకనం చేయాలి ఎనిమిది తారీఖు వల్ల. ఇక చూడండి మిత్రులారా, ఈ నెల ఎనిమిదవ తారీఖు వరకల్లా చేయాలి, లేదనంటే మొత్తం మెయిన్స్ను రద్దు చేసేటువంటి నిర్ణయం తీసుకుంటుందని చెప్పి కోర్టు గట్టిగానే అక్షంతలు వేసింది. ఇక చూడాల మరి ఇక దీని మీద ఏమవుతుందో ఏం కథం. ఇక గ్రూప్ వన్ అక్రమాలపై జ్యుడిషియల్ కమిషన్ ఏర్పాటు చేయాలి, నిరుద్యోగులకు మరి న్యాయం చేయాలి, నిరుద్యోగులకు న్యాయం చేయాలంటే మళ్ళీ పరీక్షలు నిర్వహించాలి. ఇగో ఇట్లా డిమాండ్ చేస్తుండు ఇక బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ గారు అయినటువంటి కేటీఆర్ గారు. మొత్తం మీద నిరుద్యోగుల పట్ల చాలా మంచిగానే మాట్లాడిందని అనుకోవాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక తెలంగాణ వ్యాప్తంగా మరి యూరియా కోసం మరి ఆగని ఆందోళనలు, రైతుల పడిగాపులు. తెలంగాణ వ్యాప్తంగా ఎక్కడ చూసినా కానీ కూడా పాపం యూరియా కోసం రైతులు పడుతున్నటువంటి బాధలు అన్ని ఇన్ని కావు. చాలా మంది ఇప్పటికే లైన్లో నిలబడి నిలబడి సొమ్మసిల్లిపోయినటువంటి వాళ్ళు కొంతమంది అయితే, ఇక అదేవిధంగా కొంతమంది చివరి వరకు నిలబడ్డ తర్వాత ఆఖరి నిమిషంలో మరి ఆ ఎరువులు దక్కక రైతుల ఆగ్రహానికి గురైనటువంటి సందర్భం. ఇట్లా మొత్తం కూడా తెలంగాణ వ్యాప్తంగా యూరియా కొరత వల్ల ఏర్పడినటువంటి ఈ సంక్షోభం రైతులను నిజంగా ఆందోళన పరుస్తుందని చెప్పాలి. మరి ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు సకాలంలో, ఇప్పటికే ఆలస్యం అయిపోయింది, వాళ్ళకు ఎరువులను అందించాలని ఇక మనం కూడా కోరుకుందాం. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక కల్వకుంట్ల కవిత గారు మళ్ళొక ఇక పోరాటం మొదలు పెడుతుందట. ఇక ఆమె ధ్యేయమంతా ఏంటంటే సామాజిక తెలంగాణ, సామాజిక తెలంగాణ సాధించేంత వరకు నా పోరాటం ఆగదని చెప్పి ఇక జాగృతి అధ్యక్షురాలైనటువంటి మరి కవిత గారు అంటున్నటువంటి మాట. ఇక మొన్నటిదాకానేమో మరి కుటుంబ పాలన చాలా గట్టిగానే చేసిర్రు, పదేళ్ళు మంచిగా పదవులలో ఉన్నారు, పదవులలో ఉన్నారు, పరపతి సంపాదించుకున్నారు, పైసలు సంపాదించుకున్నారు. ఇక ఇప్పుడు పదవి పోయిన తర్వాత ఇక సామాజిక తెలంగాణనే నా ధ్యాయం ధ్యేయమట. ఇక చూడండి మిత్రులారా, మరి ఈ ధ్యేయము నిజంగా సామాజిక తెలంగాణ కోసమా లేకుంటే మరి కుటుంబ న్యాయం కోసమా? ఇక మరి నిజంగా రేపు రేపు తెలుస్తుంది మరి ఏం కథ ఏందో. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక విద్యాశాఖ కమిషన్ చాలా గొప్పగా మాట్లాడుతుంది. ఈ విద్యాశాఖ ఎవరి దగ్గర ఉన్నదంటే మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న దగ్గర ఉన్నది.
ఇక నిన్న నిర్మలా సీతారామన్ మేడం గారితో కూడా గట్టిగానే మాట్లాడింది కదా, మేము కార్పొరేట్ స్థాయిలో బడులను పెడుతున్నాము, యంగ్ ఇండియాను నిర్మిస్తున్నాము, మేము చాలా బ్రహ్మాండమైనటువంటి చదువులు కార్పొరేట్ స్థాయిలో అందించాలనుకుంటున్నామని. ఇగో మరి గీడ గిట్ల అయింది. అసలు కథ ఏందనంటే గురుకులాల గురుకుల పాఠశాల హాస్టల్ భవనం కుప్పకూలిపోయింది. అసలు విషయం ఏంటంటే ఆ కూలిన సమయానికి పిల్లలు అప్పుడే భోజనాల టైం కావడంతో భోజనశాల వైపు వెళ్ళారు. లేకుంటే చాలా భారీ ఎత్తున ప్రమాదం జరిగి ఉండేది. శిథిలావస్థల్లో ఉన్నటువంటి భవనాలను కూల్చాల్సినటువంటి ఇంగిత జ్ఞానం ఈ అధికారులకు లేదా, ప్రభుత్వానికి లేదా? గురుకుల పాఠశాలలో వందలాది మంది పిల్లలు చదువుకుంటుంటే వాళ్ళ బతుకులతో ఆటలాడతారా? నిన్న మొన్న పడ్డ వర్షాలకు బాగా నాని నాని ఉన్నట్టుంది అది పాత బంగ్లా, అది గుబికిన ఊలింది. పిల్లలు కొంతమందికి చాలా మందికి గాయాలైనాయి. నిజంగా ఆ పిల్లలు భోజన విరామం టైంలో జరిగింది కాబట్టి అదృష్టవశాత్తు వాళ్ళు బతికి బట్టగట్ట కట్టిరు, కానీ లేకుంటే ఇంకా చాలా భారీ ఎత్తున ప్రమాదం జరిగి ఉండి జరిగింది. సంగారెడ్డి జిల్లా లింగంపల్లిలో జరిగినటువంటి ఘటన మిత్రులారా ఇది. మరి ఇప్పటికైనా కానీ కూడా సర్కారు జర కళ్ళు తెరిచి చూడాలి, గురుకుల పాఠశాలలు ఏమి శిథిలావస్థలు ఉన్నాయి, ఎట్లెట్లున్నాయని. ఎందుకంటే మీ మీద భరోసాతోని పేరెంట్స్ పిల్లల్ని గురుకులాలకు పంపుతురు. ఇక మీరేమో ఈ పాత గోడలల్లా పందిరి గుంజలల్లా పెట్టి చదువులు చెప్తురు, మాట్లాడేదేమో చాలా గొప్పగా మాట్లాడుతుర్రు. మరి ఇప్పటికైనా జర బుద్ధుండి జర పోయి అసలు కథ ఏందో అరుసుకోరి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక చెర్లపల్లిలోని ఇష్టారాజ్యంగా కొత్తగా పరిశ్రమలు ఏర్పాటవుతున్నాయట. మామూలుగా గింత గుడిసేసుకుంటేనే ఓడో ఒకటి వచ్చి ఈడెందుకు వేసుకున్నావు రాబాయ్ అని అడుగుతాడు. కానీ చెర్లపల్లిలో ఇష్టానుసారంగా ఏకంగా పరిశ్రమలే కొత్త కొత్తవి వెలుస్తున్నాయట. దీనికి ఎట్లాంటి అనుమతులు లేవట. మరి అధికారులు ఏం చేస్తున్నట్టు, ఆఫీసర్లు ఏం చేస్తున్నట్టు, ఆ ఇక్కడ ఉన్నటువంటి అసలు రాజకీయ నాయకులు ఏం చేస్తున్నట్టు? చాలా గమ్మత్తైన విషయం. ఎవరి కంట్ల వాడ ఇప్పుడు ఒక పరిశ్రమ పరిశ్రమ పెట్టాలంటే అంత ఆషామాషి కాదు కదా. ఏదో యాభై గజాలల్లా, ఇరవై గజాలల్లా, ముప్పై గజాలల్లా, లేకపోతే వంద గజాలల్లో పెట్టేది కాదు కదా పరిశ్రమ అని అంటే. ఓ ఇరవై ముప్పై మంది పని చేస్తారు, ఒక యాభై మంది వంద మంది పని చేస్తారు. దాదాపు ఎకరం, రెండు ఎకరాల, మూడు ఎకరాల స్థలంలో ఈ పరిశ్రమ కట్టేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఇట్లాంటి పరిశ్రమకు అనుమతులు లేకుండా ఎట్లా మరి చెర్లపల్లిలో ఈ విధంగా కొనసాగుతుంది. దీని వెనకాల ఉన్నటువంటి అసలు రహస్యం ఏందో మరి అధికారులు ఇప్పటికైనా అప్రమత్తమై అసలు కథ ఏందో తేల్చాలి. ఎందుకనంటే మొన్ననే మనం చూసినాం, ఒకటి కాదు రెండు కాదు పన్నెండు వేల కోట్ల రూపాయల విలువ చేసేటువంటి డ్రగ్స్కు తయారీ ఉపయోగించాల్సినటువంటి కొన్ని ముడి పదార్థం అంతా కూడా దొరికింది. ఇక దీంతో డ్రగ్స్ ముఠ మొత్తం కూడా గుట్టు రట్ట అయిపోయింది. మరి ఈ సందర్భంగా మరి చెర్లపల్లి చరిత్రలోకి ఎక్కేటట్టు మొత్తం మీద సంచలనం అయితే సృష్టించింది దేశవ్యాప్తంగా. ఇక చూడాలి మరి ఇప్పటికైనా అధికారులు అప్రమత్తమై అసలు మొత్తం జల్లెడ బట్టి ఇంకెన్ని ఉన్నాయో ఏం కథ మొత్తం మరి కూపి లాగాల్సినటువంటి అవసరం అయితే ఇక మరి ఇటు అధికారులకు పోలీసులకైతే గట్టిగానే ఉందని చెప్పాలి. సో మిత్రులారా, ఏది ఏమైనప్పటికీ ప్రతిరోజు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకగా ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి Ushodayam Telugu news channel.